Hello అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో కోడికూర చిట్టిగారని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే కనుక ఆంధ్ర జిల్లాలో చాలా ఫేమస్ అనమాట. నేను ఇక్కడ చూపించే ఈ కూర వచ్చేసి నాటుకోడితో పులుసులాగా చేశానండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట గారెల్లోకి. అండ్ కనుమ పండుగ వస్తుంది కదా, అప్పుడు కూడా కోడిని కోసుకుంటారు చాలామంది. అప్పుడు ఏంటంటే ఈ విధంగా చిట్టి గారెలు చేసుకుంటే కనుక నాటుకోడి కర్రీలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. అయితే ఇది రైస్లోకి తినచ్చు, ఈ విధంగా గారెల్లో కూడా తినచ్చు అనమాట. మరి ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. నేను ఇక్కడ నాటుకోడి పులుసు చేసుకోవడం కోసం అరకిలో వరకు నాటుకోడి మాంసం తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు ఈ నాటుకోడి మాంసంలోకి పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. ఇదంతా కూడా మన చికెన్ని మ్యారినేట్ చేసుకోవడం కోసం. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అనేది చికెన్ పీసెస్కి బాగా పడుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకుంటూ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం నాటుకో డైరెక్ట్గా వండేసుకునే కన్నా ఇలా మ్యారినేట్ చేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది.
సో
మొత్తం ఉప్పు కారం కూడా చికెన్ పీసెస్కి బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుని మ్యారినేట్ చేసేసుకోవాలి. తర్వాత గారెలు చేసుకోవడం కోసం పప్పు నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ పావు కిలో పప్పు తీసుకుంటున్నాను. ఇది చూపిస్తున్నాను కదా, దీంతో సోలా అంటారు, అంటే పావు కిలో పప్పు అనమాట. నేను ఇక్కడ మినపప్పు వేసుకుంటున్నాను. ఇలా నాటుకోడి కర్రీతో కనుక కాంబినేషన్గా తింటే మనకి మినపగారెలు అయితేనే బాగుంటుందండి. సో పప్పులో వాటర్ వేసేసుకుని మూడు గంటల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నాటుకోడి పులుసు చేసుకోవడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ మట్టి దాకలో చేస్తున్నానండి, చాలా బాగుంటుందని చెప్పి. సో మట్టి దాకా పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకుని విధంగా మనకి ఆ దాకా అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా తిప్పేసుకోవాలన్నమాట.
తర్వాత ఇందులోకి
ఇందులోకి రెండు ఇంచులు దాల్చిన చెక్క ముక్క, రెండు ఇలాచి, ఒక అనాస పువ్వు, మూడు లవంగాలు వేసుకుని ఒక బిర్యానీ కూడా కట్ చేసి వేసేసుకుని దీన్ని ముందుగా వేయించేసుకోవాలండి. అలాగే రెండు ఆనియన్స్ తీసుకుని ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంకా మూడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువగా పట్టవండి. అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకోవాలి. అంటే ముందు మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ వేగేలోగా మన కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోవాలండి. అలాగే పావు ముక్క ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకున్నాను. ఒక అనాస పువ్వు వేసుకుని ఐదు ఇలాచి వేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక పది లవంగాలు వేసుకున్నానండి. అలాగే మూడు ఇంచు వరకు దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకుని అండ్ ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకులు కూడా కట్ చేసి వేసుకున్నాను. లాస్ట్లో వచ్చేసి వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మనకి కొద్దిగా వేగాలన్నమాట. అండ్ బిర్యానీ ఆకు కూడా మనకి క్రిస్పీగా వేగిపోతుంది కదా. అప్పుడు ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. నాటుకోడి కర్రీలోకి గసగసాలు వేసుకుంటే చాలా బాగుంటుంది గ్రేవీ టేస్ట్. సో గసగసాలు వేసుకుని జస్ట్ ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి వేగిపోతాయి అన్నమాట.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లార్చుకోవాలి అవి. ఇలాగా మనకి ఆనియన్స్ కూడా బాగా వేగిపోయి ఉంటాయండి. చూసారు కదా, ఇక్కడ మంచిగా కలర్ వచ్చేసాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అంటే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ముందుగా మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి తగ్గించి వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని వేయించేసుకోవాలండి. తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడి చికెన్ ఉంది కదండి, అదంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. మనకి గంట పాటు నానితే కనుక చాలా బాగుంటుంది. ఒకవేళ టైం లేదు అనుకుంటే కనుక ఒక అరగంట అనేది కూడా సరిపోతుంది అనమాట. సో ఇందులో చికెన్ వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఇక్కడ మట్టి దాకలో చేస్తున్నాను కాబట్టి ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. సో అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈలోగా మనం వేయించుకున్న మసాలా దినుసులు అన్నీ కూడా చల్లారిపోయి ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని ఈ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. అండ్ మనకి చికెన్ కూడా మగ్గిందా లేదా అని చెక్ చేసుకుందామండి. ఐదు నిమిషాల పాటు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి మట్టి దాకా కాబట్టి మాడిపోకుండా ఉంటుంది. సో అలా ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత చికెన్లోంచి కొద్దిగా వాటర్ కూడా వస్తుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా. ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఏంటంటే మనం ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, అందులోంచి ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. మిగతాది వేరే కర్రీ ఎందులోకైనా కూడా వాడుకోవచ్చు అనమాట. సో ఈ మసాలా పేస్ట్ వేసుకుని చికెన్కి అంతా కూడా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి, గ్రేవీ కూడా చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఇక్కడ పులుసు కాబట్టి నేను చింతపండు జ్యూస్ వేసుకోకుండా టమాటాలు వేసుకుంటున్నాను. బాగా పండిన టమాటాలు రెండు తీసుకుని విధంగా ముక్కల్లా కట్ చేసి వేసుకున్నానండి. అవి చికెన్లోకి కలిపేయకుండా పైన వేసేసుకుని మూత పెట్టుకున్నాను అనమాట. ఒక టూ మినిట్స్ పాటు ఉంచుకున్న తర్వాత మళ్ళీ మూత తీసుకుని చెక్ చేసుకుందాము. మనకి పూర్తిగా అయితే మగ్గిపోలేదు టమాటో. సో ఒకసారి చికెన్లో అంతా కూడా కలిసేలాగా కలిపేసుకుందాం. అప్పుడు ఆ హీట్కి బాగా మగ్గుతుందండి.
ఇలా ఎప్పుడైనా
అయినా కూడా నాటుకోడితో పులుసు చేసుకోవాలంటే చింతపండు వేసేసుకోకుండా టమాటో వేస్ట్ చేసుకుంటే లైట్గా పులుపు వచ్చి చాలా బాగుంటుందండి కర్రీ టేస్ట్ కూడా.
అయితే ఇక్కడ
ఇక్కడ టమాటో పీసెస్ అన్నీ కూడా బాగా మగ్గేంత వరకు మళ్ళీ మూత పెట్టేసుకుని మగ్గించేసుకున్నానండి ఒక రెండు మూడు నిమిషాల పాటు. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, టమాటో పీస్ ఎక్కడా కనిపించకుండా మొత్తం అంతా కూడా బాగా మగ్గిపోయిందనమాట. ఇలా మగ్గిన తర్వాత మనం ఇందులోకి మళ్ళీ కారం యాడ్ చేసుకోవాలి. ముందుగా వన్ టీ స్పూన్ వేసుకున్నాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఒకవేళ కారం ఎక్కువ తినేవారైతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోమండి, లేదంటే చూసుకుని తర్వాత కూడా వేసుకోవచ్చు. సో కారం వేసి కలుపుకున్న తర్వాత ఒకటిన్నర గ్లాస్తో వాటర్ కూడా వేసుకుంటున్నాను. అంటే ఇక్కడ పులుసు చేస్తున్నాం కాబట్టి వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి.
అలాగే
అలాగే మనకి నాటుకోడి కూడా ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి వాటర్ ఎక్కువ ఉండాలండి. ఒకవేళ మీరు చేసుకోవాలంటే కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చు. అప్పుడు మనకి నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అయితే వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో ఉంచి మరిగించుకుంటే ఐదు నిమిషాలకి బాగా మరుగుతుందండి. అప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇంకొక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. అప్పుడు ఏంటంటే పులుసు అనేది కొంచెం మరిగి దగ్గరకు అవుతుంది అండ్ మనకి చికెన్ కూడా కొద్దిగా ఉడుకుతుంది అనమాట.
ఇలా దగ్గరకు అయిన తర్వాత మొత్తం అంతా కూడా కలుపుకొని ఒకసారి కొద్దిగా గ్రేవీ తీసుకుని చెక్ చేసుకోండి ఉప్పు కారం సరిపోయా లేదా అనేది. నాకైతే కొద్దిగా ఉప్పు కారం తగ్గాయండి, అందుకోసం ఒక వన్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను అనమాట. మీ టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని కావాలంటే యాడ్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే పులుసు ఇంకాస్త దగ్గర పడుతుంది అండ్ చికెన్ కూడా బాగా కుక్ అయిపోతుంది. నేను ఇక్కడ పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత చికెన్ చూపించానండి, ఆ క్లిప్ మిస్ అయిపోయిందనమాట. మనకి చికెన్ మెత్తగా ఉడికిపోయిన తర్వాతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ గ్రేవీ కూడా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారేపాటికి ఇంకా చిక్కగా అవుతుందన్నమాట. ఇలా ఉన్నప్పుడే మనం కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని అంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. పులుసుకి ఏంటంటే మరీ పలుచగా కాకుండా కొంచెం చిక్కగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. నాటుకోడి పులుసు చేయడం చూసేసారు కాబట్టి దీన్ని పక్కన పెట్టేద్దాము. అండ్ ముందుగా నానబెట్టుకున్న పప్పునైతే శుభ్రంగా వాష్ చేసుకున్నానండి, పొట్టు లేకుండా. అక్కడక్కడ ఉన్నా కూడా పర్వాలేదు, బాగుంటుంది. మీరు కావాలంటే కనుక మినపగుళ్ళు కూడా వేసేసుకోవచ్చు. ఇలా మనం కడిగుంచుకున్న పప్పుని గ్రైండర్లోకి వేసుకుంటున్నాను, వాటర్ ఏమీ రాకుండా. గారెల పప్పుకి ఎప్పుడు కూడా వాటర్ ఎక్కువగా వచ్చేస్తే కనుక లూజ్ అయిపోతుందండి, నూనె లాగేస్తాయి. సో మన పప్పు కొంచెం నలిగిన తర్వాత ఇందులోకి one and half teaspoon ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఒక వన్ ఇంచ్ వరకు అల్లం ముక్కల్ని చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. స్పైసీగా కావాలంటే కనుక ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి గారెల పిండి కూడా చూపిస్తున్న విధంగా మెత్తగా ఉండి కొంచెం పలుకుండేలా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది గారెల్లోకి. తర్వాత మీడియం సైజ్ రెండు ఆనియన్స్ తీసుకుని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా గారెల పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండి గ్రైండ్ చేసేటప్పుడు నేను వాటర్ ఎక్కువగా వేయలేదు కదండి, ఎందుకంటే ఆనియన్స్ వేసుకుంటున్నాం కదా, అందులో వాటర్ ఉంటుంది. మనం ముందుగానే పలుచగా గ్రైండ్ చేసుకుంటే వాటర్ వేసుకుని మళ్ళీ ఆనియన్స్ వేసిన తర్వాత ఇంకా లూజ్ అయిపోతుంది. అందుకోసం పిండి కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత చేతిని తడుపుకుని ఈ విధంగా గిన్నె అంచుల నుంచి పిండి తీసుకుంటే కనుక అంటుకోకుండా ఉంటుందండి. రౌండ్గా బాల్ లాగా చేసుకుని మన ఫింగర్తో మధ్యలో హోల్ పెట్టుకుంటే మనకి గారె ఈజీగా వచ్చేస్తుంది. సో ముందుగానే ఆయిల్ని డీప్ ఫ్రై కోసం పెట్టుకుని బాగా మరిగించుకుని మరిగొన్న ఆయిల్లోకి మన విధంగా గారెల్లాగా వేసేసుకోవాలండి. చేతిని తడి చేసుకుంటూ వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఒకవేళ రాకపోతే కనుక అరటాకు కానీ లేదంటే ఏదన్నా పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్పై కానీ వేసుకుని కూడా వేసుకోవచ్చు. అయితే గారెలు వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి వెంటనే మనం కలిపేయకుండా ఒక టూ మినిట్స్ పాటు వేగిన తర్వాత వేరే వైపు తిప్పుకోవాలి. అటు సైడ్ కూడా రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత మనం రెండు సైడ్లో కూడా తిప్పుకుంటూ ఇంచుమించుగా నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలండి. అప్పుడు మనకి మంచిగా కలర్ వస్తుందన్నమాట గారెలకి.
చూసారు కదా, బాగా వేగి మంచి రంగు వచ్చాయి. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని మన స్ట్రైనర్తో బయటికి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వేడిగా తింటే చాలా బాగుంటుంది. మిగతా పిండితో కూడా సేమ్ ఇలానే గారెలు వేసేసుకుని బయటికి తీసేసుకోవాలి. మనం ఈ చిట్టి గారెలు తయారు చేసుకునేసరికి నాటుకోడి పులుసు కూడా చల్లారిపోయి ఉంటుందండి. వేడివేడి గారెల్లో ఈ పులుసు పెట్టుకుని తింటే చాలా బాగుంటుందన్నమాట. అండ్ చూసారు కదా, చల్లారిన తర్వాత పులుసు ఎంత చిక్కగా వచ్చేసింది అనేది. అందుకోసము కొంచెం పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో మరి చూసారు కదండి, నాటుకోడి పులుసుతో చిట్టి గారెలు ఎలా చేసుకోవాలనేది. పండక్కి మనం ఈ రెండింటి కాంబినేషన్లో చేసి కనుక సర్వ్ చేసేస్తే ఖచ్చితంగా ఫిదా అయిపోతారనమాట. మరి ఈ కాంబినేషన్ కనుక మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసేసి మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం చూస్తున్న వారు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయాలి. అది కూడా చేసేసి మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.